హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో Site ఫ్రెండ్స్. ఈ Site వచ్చేసరికి లేఅవుట్ సైటు. ఇది గంగరాజు నగర్, కాకినాడ, ఆంధ్ర ప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి East ఫేసింగ్. దీని కొలతలు వచ్చేసరికి నలభై రెండు పాయింట్ మూడు ఇంటూ యాభై పాయింట్ తొమ్మిది is equal to రెండు వందల ముప్పై తొమ్మిది గజాల్లో ఈ Site అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా, ఇళ్ల మధ్యలో, తక్షణం ఇంటి నిర్మాణానికి అనువైన లేఅవుట్ స్థలం అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీ, అన్నిటికి ప్రైమరీ లొకేషన్. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అంత ఇల్లులన్నీ పెద్ద పెద్ద ఇల్లులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉంటున్నారు ఈ ఏరియాలో. చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్. స్క్వేర్ బిట్గా ఇదైతే చెప్పుకోవచ్చు, ఎందుకంటే అంత మంచి లొకాలిటీలో ఇంత మంచి Site దొరకడం చాలా అరుదుగా నేనైతే చెప్పగలను ఫ్రెండ్స్. ఇది East ఫేసింగ్ గల సైటు, మంచి కొలతలతో ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇలాంటి ఏరియాలో Site దొరకడం చాలా కష్టం ఫ్రెండ్స్, చాలా కష్టం. కాస్ట్ వివరాలు మీకు ఇప్పుడు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గజం వచ్చేసరికి నలభై ఐదు వేలు చెప్తున్నారు. అది ఈ Site వచ్చేసరికి మెయిన్ పెద్ద రోడ్డుకి రెండు వందల యాభై మీటర్ల దూరంలోనే ఈ Site అయితే ఉంది. మంచి ప్రైమరీ లొకేషన్ ఫ్రెండ్స్, అలాగే మంచి క్లాస్ ఏరియా కూడా. ఇది నలభై ఐదు వేలు గజం చెప్తున్నారు. అలా చూసుకుంటే కోటి ఎనిమిది లక్షల వరకు అవుతుంది ఫ్రెండ్స్. రేట్ అయితే తగ్గుతాను అనేసి ఈ Site గల ఓనర్ గారు చెప్తున్నారు. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం మీరు ఇబ్బంది పడనవసరం లేదు. ఏరియాలో Site దొరకడం చాలా అరుదు ఫ్రెండ్స్, చాలా కష్టం కూడా. ఎక్కడ ఇలాంటి సైటు దొరకట్లేదు. అది పెద్ద మెయిన్ రోడ్డుకి రెండు వందల మీటర్లలోనే ఇలాంటి సైటు అస్సలు లేదు. ఎందుకంటే ఇది మిస్ చేసుకోవద్దు. అలాగే కాస్ట్ కూడా తగ్గుతాను అనేసి అంటున్నారు. నలభై ఐదు వేలు చాలా తక్కువ ఫ్రెండ్స్, అయినా సరే ఇంకా తగ్గుతాను అనేసి అంటున్నారు. కాబట్టి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. కాస్ట్ అలాగే Site విజిట్ కూడా మీకు దగ్గరుండి చేయిస్తారు ఫ్రెండ్స్. Please subscribe.